Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి girls versus boys. Girls versus boys ఏముంటుంది అనుకుంటున్నారా? ఓహో, నేను చెప్పేది వింటే మీకు ఖచ్చితంగా మీ మెమరీస్ అన్నీ గుర్తుకొస్తాయి. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. క్లాస్లో గర్ల్స్ వర్సెస్ బాయ్స్ పేరు వింటుంటేనే ఒక రకమైన ఫైటింగ్ గుర్తుకొస్తుంది కదా. నిజం చెప్పాలంటే నువ్వా నేనా అన్నట్లు ఉండేటోళ్ళం క్లాస్లో గర్ల్స్ అండ్ బాయ్స్. అంటే మనకి మేడం ఏదైనా హోంవర్క్ ఇచ్చిందంటే మామూలుగా మేడం మర్చిపోతారు. అప్పుడు మేడంకి గుర్తుకు చేసేది ఎవరు? గర్ల్సే కదా. అప్పుడు క్లాస్ రూమ్ మర్చిపోయిన హోంవర్క్ని గుర్తు చేసినందుకు గర్ల్స్ మీద బాయ్స్కి ఎట్లుంటుందంటే మనకి కొట్టాలన్నంత కోపం వస్తుంది బాయ్స్కి. కానీ అయినా మనం పట్టించుకోం కదా, లైట్ తీసుకుంటాం కదా గర్ల్స్. అలా ఉండేది. మళ్ళీ ఏదైనా పనిష్మెంట్ ఇచ్చారనుకో, అప్పుడు బాయ్స్ని మేడం బాగా గట్టి కొట్టిద్ది. నిజం చెప్పాలంటే పనిష్ చేసినప్పుడు కూడా గర్ల్స్ని తక్కువ కొడతారు, బాయ్స్ని ఎక్కువ కొడతారు. అలా ఉండేదన్నమాట. ఒకవేళ మళ్ళా ఎగ్జామ్స్ పెట్టారనుకో, ఎగ్జామ్స్ పెట్టినప్పుడు గర్ల్స్కి ఎక్కువ మార్క్స్ వచ్చినాయి అనుకో, అప్పుడు బాయ్స్కి తక్కువ మార్క్స్ వస్తాయి. అప్పుడు మేడం ఉంటుంది, అమ్మాయిని చూసి నేర్చుకోండిరా, మీరు ఇంకెప్పుడు బాగుపడతారా అంటే, అప్పుడు ఇంకా వాళ్ళకి మండిద్ది కదా, అట్ట ఉంటుంది కోపం, అట్టేట రాదు అసలుకి, అలా ఉంటుంది. ఒకనొక టైంలో బాయ్స్కి ఎక్కువ మార్క్స్ వస్తాయి. అప్పుడు గర్ల్స్ ఏమంటారు, సార్ వాళ్ళు కాపీ కొట్టి రాసారు సార్, వాళ్ళు లేకపోతే వాళ్ళకి మార్క్స్ వచ్చాయి కాదు సార్ అని గర్ల్స్ అంటారు. ఇలా భలేగా ఉండేది. గర్ల్స్ని క్లాస్ లీడర్గా పెట్టినప్పుడు బోర్డు మీద అందరు బాయ్స్ నేమ్సే రాస్తారు గర్ల్స్ ఎక్కువ. గర్ల్స్ క్లాస్ లీడర్ అయితే ఎప్పుడు ఇష్టం మా అబ్బాయిల పేర్లు రాస్తారు, మీ అమ్మాయిల పేర్లు రాయరా అని అంటారు. అప్పుడు కావాలని బాయ్స్ నేమ్స్ రాస్తారు. అలా ఉండేది. ఒకవేళ అంటే ఇట్లా గొడవ పెట్టుకున్నప్పుడు ఈ గొడవ మన పక్క క్లాస్ రూమ్కి మన క్లాస్కి జరిగితే బాయ్స్ అంటారు, మన క్లాస్ అమ్మాయి కదా, మన క్లాస్ బాయ్సే కదా అని లైట్ తీసుకుంటారు. అది ఓన్లీ ఫైటింగ్ అనేది ఓన్లీ మన క్లాస్ రూమ్ వరకే ఉండేదనమాట. పక్క క్లాస్ రూమ్ తోటి ఫైటింగ్ జరిగితే అందరు ఇంకా మన క్లాస్ అమ్మాయి కదా అని హెల్ప్ చేసేవారు, ఏమనకుండా చూసేవారు. ఇలా ఉండేది. ఒక రకంగా చెప్పాలంటే పచ్చగడ్డి వేస్తే మండిద్ది అట్లా ఉండేది గర్ల్స్కి బాయ్స్కి మధ్యలో. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటుంటే నాకు ఇది నవ్వొస్తుంది. అంతే కదా, స్వీట్ మెమరీస్ అంటారు కదా. సో ఇలా ఉండేదన్నమాట. ప్రతి విషయంలోనే ప్రతి అన్నిట్లో కూడా గర్ల్సే ఫస్ట్ ఉంటారు. బాయ్స్ మీకు అసలుకి ఏమి చెప్పినా చక్కగా హోంవర్క్ చేయరు, ఏమి చేయరు. అమ్మాయిని చూసి నేర్చుకోండి, వాళ్ళు చెప్పిన వర్క్ ఎమ్మటే ఫినిష్ చేస్తారు, మీరు అసలు ఏం చేస్తారా అని అంటారు క్లాస్లో మేడం కానీ సార్ కానీ. అప్పుడు వాళ్ళ ఫేస్ మొహాలు చూడాలి, ఒక రకంగా కోపం కొట్టాలి అన్నట్లు, చావట్టాలన్నట్లు వస్తారు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్. ఒకవేళ మామూలుగా టీచరు గర్ల్స్ని తిట్టిందనుకో, అంటే తిట్టిందని క్లాస్ రూమ్లో గర్ల్స్ ఏడ్చారనుకో, అది చూసి బాయ్స్ నవ్వుతూ ఉంటారు. మళ్ళీ ఒకవేళ బాయ్స్ని కొడితే అమ్మాయిలు చూసి నవ్వుతారు. భలేగా అంటే సరదా సరదాగా భలేగా అనిపిస్తుంది. అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే భలేగా అనిపిస్తుంది. సో మీకు కూడా మీ క్లాస్ రూమ్లో ఇలాంటి మెమరీస్ మీకు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి. చాలామంది పడదు అసలు గర్ల్స్కి బాయ్స్కి. మ్యాక్సిమము 10th class వరకు గర్ల్స్ బాయ్స్ అసలు పడకుండా ఉంటారు. ఆఫ్టర్ కాలేజీలో ఇక కొంచెం ఫ్రెండ్షిప్ చేస్తారు అమ్మాయిలతో, ఎందుకంటే అప్పుడు మన ఏజ్ అలాంటిది, పెద్దగా ఏం పట్టించుకోము, ఎహే వీళ్ళతో ఎవరు మాట్లాడతారు అన్న ఫీలింగ్లో ఉంటాము, కొంచెం ప్రౌడ్ ఉంటాయి అట్లా ఉండేటాను అనమాట అలా. సో అన్నీ ఇప్పుడు తలుచుకుంటే భలేగా అనిపిస్తుంది. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమన్నా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching video. Bye, see next video.